UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు senior director and senior political analyst Immandi Rama Rao garu. Sir నమస్తే సార్.
నమస్తే బాబు.
సార్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురంకి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారంటే పిఠాపురంకి ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళారు. ఈవెన్ అదే వరదలో చాలామంది రైతులు నష్టపోయారని చెప్పి రైతుల్లో పంట పొలాల్లో దిగి ఎలాంటి కష్టాలు వాళ్ళు చవి చూస్తున్నారు ఇప్పుడు వరదలు వచ్చిన తర్వాత అని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు? ఒక మంచి పనే చేస్తున్నారని అనొచ్చు కదా.
మంచి పని చేస్తే వాళ్ళకి ఏదైనా కనీసం వాటర్ ప్యాకెట్లు ఇవ్వాలండి, బాటిల్స్ కాకపోయినా అది మంచి పని, దాహార్తిని తీర్చే మంచి పని. తర్వాత పార్టీలు తీసి పక్కన పెట్టండి, ఆ ప్రజలు నిన్ను నమ్ముకొని ఓట్లు వేసి అంతకుముందు గెలిపించారు, ఆ గ్రాటిట్యూడ్ ఉండాలి కదా. వీటి కెలామిటీస్ ఏర్పడినప్పుడు పార్టీలకు అతీతంగా పనిచేయాలి, అది ఎవరికైనా తెలుసు. మరి నీ తెలియకుండా ఉందా? పవన్ కళ్యాణ్ తాలూకు ఇలాకా అని అందరూ అనుకుంటుందే కదా, నువ్వు వెళ్ళడంలో ఏమిటి నీ ఇలాకాలాగా వచ్చానయ్యా ఏం పీకారు అని చెప్పడానికి ఒక వేగా అనుకుంటున్నాడు. కానీ ఇదే 10 రూపాయలు ఖర్చు పెట్టాడా ఆయన? పోనీ తీరా నువ్వు వెళ్ళావు, నిన్నెవరు స్వాగతించారు, నీకే విధంగా ఆహ్వానించారు, నువ్వు వెళ్ళి ఏ విధంగా భరోసా ఇచ్చావు? ఎవరో మామూలుగా ఈ జాతీయ విపత్తు వచ్చింది, వరదలు ఉధృతంగా వచ్చాయి, దీనికి నీ వంతు సహాయం ఎంత అది చెప్పాలి. తీరా వెళ్ళి నాలుగు అది పొలిటికల్ ప్రెస్ మీట్ లాగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంటే ఎంతమంది కేకలు వేశారు, ఎంతమంది చీపోమన్నారు, ఇవన్నీ ఆలోచించుకోవాలి కదా. అయితే ఒకటి, ఇది హ్యూమన్ నేచర్ ఎలాగుంటుందంటే, ఎవరైనా వ్యక్తుల్ని తిట్టినప్పుడు మీరైనా సరే వాడు వాళ్ళు తప్పు ఉన్నప్పుడు కూడా మనం మండి పడినప్పుడు, తిట్టినప్పుడు, వెనక్కి పోరా అన్నప్పుడు the immediate reaction ఎలాగొస్తుందంటే, అయ్యో ఏ అనవసరం తిట్టేశాం కదా, ఎంత ముఖ్యమంత్రి కదా అని సింపతి ఓ 10% గెయిన్ అవుతుంది. దీంట్లో ఆంతర్యం ఇది. మామూలుగా పరామర్శించడానికి వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేసినటువంటి ఆ నష్టం కానీ వాళ్ళు చేసిన ద్రోహం అంతా గుర్తుండి ఏదో విధంగా వాళ్ళని తరిమి కొడతారు. కానీ తరిమి కొట్టిన వెంటనే ఆలోచించుకుంటారన్నమాట, మనం చేసింది కరెక్ట్ కాదు కదా అని. అలాగా సెంటిమెంటల్గా ఒక 10% ఆ మనుషుల్ని తన వైపు తిప్పుకోవడం కోసం చేసిన ప్రయత్నమే ఇది.
సార్, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ప్రతిసారి ఏదో ఒక ఇలాగే ఫ్లడ్స్ ఏదైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే ఒకే ఒకటి అంటున్నారు, ఏదైతే సూపర్ 6 ఏదైతే అది అమలు చేయలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితులు అక్కడ ఉన్న పిఠాపురం వెళ్ళి పరామర్శించి ఇప్పుడు దాకా ప్రెస్ మీట్ పెట్టి కూడా అదే మాట్లాడబోతున్నారు అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే రెడ్ బుక్ అనే ఒక ప్రస్తావన తీసుకొస్తారు. రెడ్ బుక్ అనే ప్రస్తావన తీసుకొచ్చిన వెంటనే ఇంకోటి ఏంటంటే సూపర్ 6 అనేది అది అమలు చేయలేదు. ఇంకోటి ఏంటంటే క్విక్ రియాక్షన్ లేదు ప్రభుత్వం నుంచి. ఏదైతే వరదలు పంట పొలాలు ఇంత నష్టం వచ్చినా గవర్నమెంట్ తరపు నుంచి క్విక్ రియాక్షన్ లేదు. ఇంకోటి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ మీ వల్లే నడుస్తుంది కదా, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు ఎక్కడ, క్విక్ రియాక్షన్ లేదు ఏదైతే పంట పొలాల దగ్గర నష్టపోయారో ప్రజలకు అని చెప్పి. దీనికి ఏమంటారు మీరు?
మీరు కళ్ళు మూసుకొని మాట్లాడితే ఎవరైనా సమాధానం చెప్తారండి. ఇప్పుడు వరద బాధితుల్ని కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుందో ప్రజలందరికీ తెలుసు. ఒకటి. రెండు, వాళ్ళకి భోజన సదుపాయాలు కానీ, బట్టలు కానీ, లేకపోతే కూరగాయలు కానీ, ఏదైనా మిగతా కార్యక్రమాలన్నీ కూడా సజావుగా పోయేలాగా కూటమి ప్రభుత్వం ఎస్పెషల్లీ జనసేన సభ్యులు కూడా పాలు పంచుకుంటున్నారు. వాళ్ళ వంతు సేవలు చేస్తూనే ఉన్నారు. ఒకటి. రెండోది, ఆ రోజు ఇల్లు కొట్టుకుపోతుంటే ఆ రోజు నువ్వు ప్రకటించావు, ఎంత? ₹1 కోటి ప్రకటించావు. ఈ రోజు వరకు ఇచ్చావా? ప్రకటించి నీ తాలూకు వెనక్కి నీ మాట వెనక్కి తీసుకోవడానికి కారణం ఏమిటి? ఎవరైనా అంటారు కదా, నువ్వు ఏదో ఒక పూట అన్నం పెట్టి అందరికీ అన్నం పెట్టి మాట్లాడు. అదేది లేకంటే కేవలం కూటమి ప్రభుత్వాన్ని మందలించడానికో, మసిబూసి మారేడుకాయ చేసినందుకో చేయడానికో ఆయన పూనుకున్నాడు. ఆయన వెనక్కి ఉన్న వాళ్ళు ఎప్పుడు ఉండే ఆ నలుగురే ఉన్నారు, ఆ నలుగురిలోంచి ఇద్దరు వచ్చేస్తున్నారు. ఎందుకు ఇదంతా అంటే మళ్ళీ వచ్చేస్తుందనే ముఖ్యమంత్రి పదవి. ముఖ్యమంత్రి పదవి వచ్చినట్టయితే ఎంతో మంది పీకలు తెగిపోతాయి. కనుక మీరు ఊహించినంతగా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి అన్నది రాదు. అయితే మీరు చెప్పినట్టుగా మరి సూపర్ 6 అన్నారు కదా, ఆ సూపర్ 6ని ఎందుకు అమలు చేయలేదు అన్నారు వాళ్ళు. సూపర్ 6 కంటే అతీతంగా ఎంతో అంత ఆంధ్రప్రదేశ్కి నిజంగా స్వర్ణాంధ్రప్రదేశ్ చేసే అంత పనులు చేశారు, చెప్పటం లేదు. ఆ పనులు కూడా ఎలాంటి ప్రణాళికలు వేసుకున్నారంటే పంచాయతీరాజ్ వాళ్ళు 400 ఉన్నట్టయితే 400కి లక్ష లక్ష ఇచ్చారు. అర్థమైందా? అందువల్ల అటువంటి ప్రణాళికలు ఉన్నప్పుడు పంచాయతీ వైజ్గా డివైడ్ చేసేసి మీరు సుభిక్షంగా ఉండండి. అలాగే జిల్లాల వైజ్గా పరిశ్రమలు డివైడ్ చేసి ఇక ముందు అధికార వికేంద్రీకరణ జరుగుతుందన్నమాట. అంటే వ్యాపార నిమిత్తం కానీ పరిశ్రమల నిమిత్తం కానీ ఈ మొత్తం ఆంధ్రదేశంలో ఉన్నటువంటి బిగ్గర్ టౌన్స్ అన్నిటికి కూడా వికేంద్రీకరణ జరిగి అక్కడ పరిశ్రమలు వస్తాయి. అంతకుముందు చంద్రబాబు నాయుడు చేసిన పొరపాట్లు మళ్ళీ మళ్ళీ చేయడు. అంతకుముందు మొత్తం తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టాడు. ఇప్పుడు అలా కాకుండా ఉత్తరాంధ్ర, శ్రీకాకుళం, విశాఖపట్నం, మళ్ళీ మధ్యలో ఒక పిఠాపురం, కాకినాడ ఏదో పరిశ్రమలు రావాలి, చిన్న చిన్న కుటీర పరిశ్రమలు లాంటివి, సన్నకారు పరిశ్రమలు లాంటివి ఉన్నాయి కానీ ఆదరేజ్డ్ పరిశ్రమలు రావాలి. అలాగే రాజమండ్రిని డెవలప్ చేయాలి. విజయవాడ సరే సరే, అమరావతి విజయవాడ కలిసిపోతాయి పరిశ్రమలతో. ప్రకాశం గుంటూరు మధ్య పరిశ్రమ డెవలప్ చేస్తాడు. అలాగే రాయలసీమలోను కడప, చిత్తూరు, ఇలాగా అధికార వికేంద్రీకరణతో తగినటువంటి పరిశ్రమలు తీసుకొచ్చి ఈ నిరుద్యోగ యువత అందరికీ కూడా పరిశ్రమలు కల్పిస్తుంది. తర్వాత సంపదను సృష్టిస్తుంది. ఒక పరిశ్రమ ఎన్ని కోట్లు ట్యాక్స్ కడుతుంది సంవత్సరానికి? ఇదంతా మనం సృష్టించుకున్న సంపదే కదా బాబు. ఇప్పుడు పిఠాపురంలో తీసుకుందాము, పవన్ కళ్యాణ్ ఒక ఇల్లు తీసుకున్నాడు, అలాగే చరణ్ 10 ఎకరాల్లో అపోలో కడుతున్నాడు. ఎంత సంపద సృష్టిస్తుంది, ఎంత ట్యాక్సుల రూపంలో వసూలవుతుంది, ఎంత విద్యుత్ రూపంలో వసూలవుతుంది, ఎంతమందికి వాళ్ళు ఉద్యోగ అవకాశాలు ఇస్తారు ఆలోచించారు కదా. అందువల్ల ఏది లేకుంటే ఎంతసేపు కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతుంటే ఎవరికైనా కడుపు మండదండి.
సార్, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల మీడియాలో ఏం ప్రచారం వస్తుందంటే, ఇదే పిఠాపురంలో వరద ఎప్పుడైతే వరదలు వచ్చినాయో ఆ వరదలకి వరదల పంట పొలాలు నష్టపోయారో ఆ పంట పొలాలు చూడడానికి కేవలం పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడ రాని పరిస్థితి అని జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల మీడియాలో ప్రచారం వస్తుంది. ఇది నిజం అనుకోవచ్చా?
నిజం కాదండి.
ఎందుకు నిజం కాదు?
ఇది ఆయన పిఠాపురంలో తిరిగాడు, మోకాళ్ళ లోతులో తిరిగాడు, రైతుల్ని కలిశాడు, మత్స్యకారుల్ని కలిశాడు, చెప్పులు వేసుకొని ఒక్కొక్క సమయంలో చెప్పులు లేకుండా కూడా తిరిగాడు. ఆ చరాయి మోకాళ్ళ లోతు వరకు బురద అయిపోయింది. దాన్ని అబద్ధాలు చెప్తే ఎలాగ అవుద్ది? అది తప్పండి. జనసేన సైనికులు కూడా సంపూర్ణంగా సహకరించారు. తెలుగుదేశం అధ్యక్షుడు కూడా 75 సంవత్సరాల వయసు పట్టుకొని 2-3 గంటల రాత్రి, నిశిరాత్రి 2-3 గంటల వరకు పనిచేస్తూనే ఉన్నాడు. ఆ జిల్లా ఎమ్మెల్యే ఎవరు మన రామానాయుడు గారు ఆ పచ్చ చొక్కా వేసుకొని ఆయన నిజంగా బ్రతుకుతాడో పోతాడో తెలియనటువంటి భయంకరమైనటువంటి సేవలు చేశారన్నమాట.
ఇదే వైసీపీ అనుకూల మీడియా ఏమంటుందంటే, రామానాయుడు గారు అంతకు ముందే వరదలు రాకముందే ఆ పని చేస్తుంటే ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కానీ అంటున్నారు కదా.
వరదల గురించి ఎవరికి తెలుస్తుందండి? ప్రకృతి బీభత్సం గురించి ఎవరికి తెలియదండి. ఇప్పుడు మనకి ముందు వాతావరణ కేంద్రం ఉందండి. ఇవాళ బోరున్న అంటే భయంకరమైన వర్షం అని చెప్తాడండి, ఎండ పేలిపోద్దండి. వాళ్ళు ఉద్యోగులు తీసేస్తాము మనం. వరదలు ఎవరు చూస్తారు? కాదంటే నువ్వు చేసిన పొరపాటు అంటే బోరవాడ దగ్గర నువ్వు వేయవలసినటువంటి అడ్డుకట్ట అల్పంగా వేశావు. అది ఇంకొక 3 లేయర్స్ వేసినట్టయితే బ్రహ్మాండంగా కలిసిపోయేది అన్నమాట. అడ్డుకట్ట వేశావు, అడ్డుకట్ట ఫెయిల్ అయింది, ఈ విధంగా వరదలు వచ్చాయి. రెండోది, నువ్వు చేతులారా ప్రకాశం బ్యారేజీ దగ్గర పిల్లర్స్ని 3 అంటే 150 టన్నుల బరువు గల 3 పడవలతో ఒకేసారి గుద్ది ఆ పిల్లల్ని పడగొట్టే ప్రయత్నం చేశావు. నిజంగా ఆ పిల్లర్స్ని ఆ పిల్లలు కానీ పడిపోయినట్టయితే విజయవాడ మునిగిపోయేది అన్నమాట. నీ 3 పడవలు తెలుసు వాళ్ళకి, గుర్తుపట్టారు. గుర్తుపట్టబట్టే నువ్వు ఒక ద్రోహిగా, అది నిరూపణ అయితే రాజద్రోహిగా మొదలు వేయబడుతుంది, దానికి ఒక శిక్ష పడుతుంది. Thank you.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.